హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు వచ్చేసి Pandu మిరపకాయలతో పికిల్ అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా simple ga కూడా అయిపోతుంది. దీనికోసం అయితే ఒక హాఫ్ కేజీ పండుమిర్చి అయితే తీసుకుంటున్నాను. వీటిని బాగా కడిగేసేసి ఆరబెట్టేయాలి, తడి లేకోకుండా. కావాలంటే మీరు బట్టతో కూడా తుడిచేసుకోవచ్చు తడి లేకోకుండా. ఇవి బాగా డ్రై అయిపోయిన తర్వాతే తోటాలు అనేది తీసుకోవాలి, లేకుంటే వాటర్ వెళ్ళిపోతాయి తోటాలు తీసి కడిగితే. అందుకనేసి తోటాలతో కడిగేసుకొని తర్వాత తోటాలు అయితే తీసుకోవాలి. ఇలా అంతా సపరేట్ అయితే చేసేసుకోవాలి. ఇవైతే ఒక హాఫ్ కేజీ మిరపకాయలు అయితే ఉంటాయి. వీటిని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా రోట్లో దంచుకొని అయితే చేసుకుంటారు పికిలు. ఇప్పుడు దంచట్లేదు, నేనైతే మిక్సీకి అయితే పడుతున్నాను. మీకు కావాలంటే దంచుకొని చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేకపోతే అందులోని విత్తనాలు వచ్చేసి కళ్ళల్లో అందుకు పడతాయి దంచే వాళ్ళైతే. దంచేటప్పుడు చూసారా, ఇలా పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇందులో చింతపండు వచ్చేసి 125 గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ కదా, అందుకనేసి 125 గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను చింతపండు. ఇది వచ్చేసి మా చెట్టుదే, అందుకే కలర్ అలా ఉంది. చాలా పుల్లగా ఉంటుంది. వీటిని అయితే నారలు లేకోకుండా క్లీన్ అయితే చేసుకోవాలి. దీన్ని వాటర్తో అయితే కడగకూడదు, వాటర్తో కడిగితే మళ్ళీ ముద్ద ముద్ద అయిపోతుంది. ఇది అలాగే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి ఇది 100 గ్రామ్స్ అయితే వేసుకుంటున్నాను ఉప్పు. మీరు తర్వాత మిక్సీ పట్టిన తర్వాత టేస్ట్ చూసుకుని అయితే ఉప్పు తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే సరిపోతుంది ఇదైతే ఈ క్వాంటిటీకి. ఉప్పు చింతపండు ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పొడి పొడిలాగా మిక్సీ కొట్టుకొనేసి తర్వాత మిరపకాయలు అయితే వేయాలి. చూసారు కదా, ముద్ద ముద్దలాగా వచ్చేసింది. మీరు బరక్కా కూడా కావాలంటే కొట్టుకోవచ్చు మిక్సీకి. నేనైతే నున్నగా పేస్ట్ లాగా అయితే చేసేసాను. చూసారు కదా, ఇందులోకి వచ్చేసి మెంతి పొడి, ఆవాల పొడి అయితే ఫ్రై చేసుకుని అయితే మెంతులు ఆవాల పొడి అయితే చేసుకున్నాను. అదైతే లాస్ట్లో అయితే కలుపుతాను. మీకు కావాలంటే అలాగే కూడా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేటప్పుడే కూడా కొన్ని తెల్లవాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇలా అంతా పక్కకు తీసేసి ఇందులోనే మెంతి పొడి, ఆవు పొడి అయితే వేస్తున్నాను. అది 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే ఫ్రై చేసి మిక్సీ అయితే పెట్టాను. మెంతులు ఇంకా కొన్ని తక్కువ వేసుకోండి, మీకు కావాలంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి సరిపోతుంది, లేకపోతే మళ్ళీ చేదు వచ్చేస్తుంది. నేనైతే పొడి అయితే వేస్తున్నాను. ఇదైతే బాగా మిక్స్ చేయాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసి ఒక 3 డేస్ అయితే పక్కనైతే ఊరనిచ్చాను. మీకు కావాలంటే 24 అవర్స్ తర్వాత కూడా తర్వాత పెట్టేయచ్చు, కావాలంటే ఆ రోజైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే 3 డేస్ అయితే ఊరనిచ్చాను.
3 డేస్ ఊరితే టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకునేసి టైట్గా అయితే మూత అయితే పెట్టేశాను నేను. చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇంకొచ్చేసి 3 డేస్ తర్వాత అయితే చూద్దాము. చూసారు కదా ఎలా ఉందో. 3 డేస్ తర్వాత స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే కొద్దిగా కారం అయితే ఎక్కువ ఉండింది. మీరు కారం తినని వాళ్ళైతే కొద్దిగా చింతపండు అయితే ఒక 50 గ్రామ్స్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, కారం తగ్గుతుంది. లేకపోతే కారం ఎక్కువ తినే వాళ్ళకైతే సరిపోతుంది. 3 డేస్ తర్వాత అయితే చాలా బాగా ఊరింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఆవపిండి అందుకు వేసాం కదా అందుకనేసి. వీటిని అయితే ఇప్పుడైతే తర్వాత పెట్టేసుకుందాం. ఆయిల్ వచ్చేసి నేను నార్మల్ ఆయిలే యూస్ చేశాను. మీరైతే నార్మల్ ఆయిల్ యూస్ చేయొద్దండి. నువ్వుల నూనె లేకుంటే కనుక పల్లీల నూనె అయితే యూస్ చేయండి. చాలా రోజులు స్టోర్ ఉంటుంది. నేనైతే కొద్దిగానే చేశాను కదా, ఇది కొద్ది రోజులకి అయిపోతుంది, కొద్ది రోజులు అయితే స్టోర్ ఉంటుంది నార్మల్ నూనె యూస్ చేస్తే. మీరు ఎక్కువ రోజులు ఉండాలంటే నువ్వుల నూనె లేకుంటే పల్లి నూనె అయితే యూస్ చేయండి. నేనైతే కొద్ది రోజులకనేసి నార్మల్ నూనె అయితే యూస్ చేస్తున్నాను. ఇందులోకి ఆవాలు అలాగే ఎండుమిర్చి జీలకర్ర కొద్దిగా అయితే వేసుకున్నాను. ఇలా తెల్లగడ్డలు కూడా కొంచెం కచ్చపచ్చగా దంచేసి అయితే అందులో వేసుకుంటున్నాను. అలాగే ఫ్రెష్గా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకున్నాం కదా. అయితే బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. కొద్దిగా టైం పడుతుంది, ఎక్కువేం టైం పట్టదు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మిర్చి పికిల్ అయితే వేయాలి. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసి అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, సింపుల్గా కూడా అయిపోయింది. మీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.